ఉత్తమ ఉపాధ్యాయునిగా సన్మానం పొంది పెద్దపల్లి జిల్లా ట్రస్మా అధ్యక్షుడు కేశవరెడ్డి, ఉపాధ్యక్షులు సమ్మిరెడ్డిలను 18 లైన్ కాలనీ ప్రైవేటు పాఠశాలల కరస్పాండెంట్లు ఘనంగా సత్కరించారు. సందర్భంగా శ్రీ వాణినికేతన్ పాఠశాలలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ఉత్తమ ఉపాధ్యాయులుగా గుర్తింపు పొందిన వారిని శాల్వాలతో సన్మానించి జ్ఞాపికలు అందజేశారు. అలాగే శ్రీవాణి పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఇద్దరు ఉపాధ్యాయులను సన్మానించి మాట్లాడారు. ట్రస్మా ద్వారా చాలాసార్లు ప్రైవేటు పాఠశాలల అధ్యాపకులకు కూడా అవకాశం కల్పించాలని కోరడం జరిగిందని, అట్టి ఫలితమే నేడు ఫలించడం జరిగిందని తెలియజేశారు. మంచి క్రమశిక్షణతో విద్యార్థులను విద్యలో రాణించేలా, అలాగే విద్యాబోధన వృత్తిలో కొనసాగే వారిని ఎంపిక చేసి ఇట్టి సన్మానం చేయడం జరిగిందని వివరించారు. కార్యక్రమంలో టుంగుటూరు రాజయ్య, గూళ్ల లక్ష్మణ్ కుమార్, పాఠశాల హెచ్ఎం మానస, ఓదెలి యాదవ్, శ్రీనివాస్, రవీందర్ రావు, యాదగిరి, కళాధర్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.